హాయ్ అండి, welcome to our channel Sailaja Angels అండి. ఈరోజు నేను వంకాయ రోటి పచ్చడి చేయబోతున్నాను. దానికి కావాల్సిన పదార్థాలండి టమాటాలు, పచ్చిమిరపకాయలు, వంకాయలండి. టమాటాలు నేను ఒక పావు కేజీ తీసుకున్నాను. పచ్చిమిర్చి మన ఆప్షన్ అండి, మనం మంట తినగలిగితేనేమో దానికి సరిపడట్టుగా వేసుకోవాలి. కొంచెం మంట తక్కువ తినేవాళ్ళు దానికి సరిపడట్టు వేసుకోండి, అది మీ ఇష్టం. నేను పావు కేజీ పచ్చిమిరపకాయలు కూడా తీసుకున్నానండి. ఎందుకంటే వంకాయలు యాడ్ చేస్తున్నాం కదా, కొంచెం మంట తగ్గిద్ది, పిల్లలు కూడా ఈజీగా తింటారండి. దీనిలోకి నేను ఒక ఆరేడు వంకాయలు తీసుకున్నాను. ఆ వంకాయలు అన్నీ మొత్తం టమాటాలు, పచ్చిమిరపకాయలు, వంకాయలు అన్నీ కట్ చేసి కళాయిలో వేస్తున్నానండి. ఇవి అన్నీ కట్ చేసుకొని మొత్తం బాండీలో వేసుకొని మనం వేయించుకుందాము. ఇదిగోండి నేను చూపిస్తాను చూడండి. టమాటాలు కూడా కట్ చేసుకుంటే తొందరగా మగ్గిపోతాయని కట్ చేసుకున్నానండి. కాయలు కాయలు ఉన్న దానికన్నా ఇట్లా కట్ చేసేసుకుంటే దానిలో వాటర్ ఏదన్నా ఉన్నా కానీ వాటర్ అంతా ఇంకిపోయిద్ది. అందుకని చెప్పేసి నేను టమాటాలు కూడా కట్ చేశానండి. టమాటాలు, వంకాయలు, పచ్చిమిరపకాయలు ఈ మూడు కట్ చేసి బాండీలో వేస్తున్నాను. ఇలా వేసుకొని దీనికి మనం స్టవ్ మీద పెట్టుకుందామండి. చాలా బాగుండిద్ది, ట్రై చేయండి. ట్రై చేసి మీ కామెంట్ని మాకు తెలియచేయండి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రోటి పచ్చడి చాలా బాగుండిద్దండి, మీరు కూడా ట్రై చేయండి. ఇగో చూసారా, వంకాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు అన్నీ నేను ప్రిపేర్ చేసుకున్నాను. ఇలా ప్రిపేర్ చేసుకున్నాన్ని స్టవ్ మీద పెడుతున్నాను చూడండి. ఆయిల్ వేస్తున్నానండి. నేను ఒక త్రీ గం మూడు గంటల వరకు నేను ఆయిల్ వేసుకున్నాను. మీ ఇష్టం అండి, మీరు సరిపడా ఆయిల్ మీరు చూసి వేసుకోండి. ఇవి బాగా ఆయిల్ వేసిన తర్వాత ఇదిగో చూపిస్తాను చూడండి ఎలా మగ్గాయో. ఇవి బాగా మగ్గాలండి. మగ్గిన తర్వాత చిన్నుల్లిపాయలు కొంచెం, కొంచెం చింతపండు, కొత్తిమీర, కరివేపాకు అన్నీ వేసుకుందామండి దీంట్లోనే. కొత్తిమీర వేసుకున్నా కానీ చాలా పచ్చళ్ళకి కొత్తిమీర వేసుకుంటే చాలా బాగుండిద్దండి, ట్రై చేయండి. నేను కొంచెం ఎక్కువగానే వేసాను. చింతపండు కూడా వేస్తున్నానండి. చిన్నుల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు, చింతపండు వేసానండి. అది చూపిస్తున్నాను కదా, అన్నీ దీనిలోనే వేసాను. అన్నీ నూనెలో మగ్గితే మంచి టేస్ట్ వస్తుందండి. కొంతమంది చిన్నుల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేయించేటప్పుడు కాకుండా రోట్లో దంచుకునేటప్పుడు వేసుకుంటారండి. కానీ ఇలా నూనెలో మగ్గాయంటే బాగుంటాయండి. చింతపండును చిన్నుల్లిపాయలు నూనెలో మగ్గితే బాగుంటుంది. కొంతమంది పచ్చి వేసుకుంటారు, అది ఎవరిష్టం వాళ్ళదండి. నేను అన్ని నూనెలోనే వేసి ఇదిగో చూసారా ఎలా మగ్గిపోయాయో, బాగా మగ్గిపోయినాయి. టమాటాల్లో ఉన్న వాటర్ అంతా కూడా ఇంకిపోయి ఆయిల్ బయటకు వచ్చింది చూడండి.
బాగా ఉడికిపోయినాయి కదా, వీటిని మనం రోట్లో వేసుకుని దంచుకుందామండి. మొత్తం ఐటమ్స్ అన్నీ కూడా బాగా నూనెలో మగ్గిపోయినాయి అండి. ఇలా మగ్గడం వల్ల బాగా టేస్ట్గా ఉంటుంది. ఇదిగోండి నేను మీకు చూపిస్తున్నాను. పచ్చిమిరపకాయలు, ముందు పచ్చిమిరపకాయలు, చిన్నుల్లిపాయలు, చింతపండు, ఇవి వంకాయల ముక్కలు అన్నీ ఉన్నాయి కదండి. వీటన్నిటిని రోట్లో తీసుకొని బాగా నూరుకుందామండి. చూడండి, ఇదిగోండి నేను మీకు తీసి చూపిస్తున్నాను. నేను పచ్చిమిరపకాయలు, చిన్నుల్లిపాయలు, వంకాయలు తీస్తున్నానండి. అదిగోండి, మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీ కామెంట్ని మాకు తెలియచేయండి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రోటి పచ్చళ్ళు చాలా బాగుంటాయండి. ఇదిగోండి చూపిస్తున్నాను నేను మీకు. చిన్నుల్లిపాయలు, చింతపండు అండి అది. వంకాయ ముక్కలు కూడా మీకు చూపిస్తున్నానండి. చాలా బాగుంటాయి, ట్రై చేయండి. ఇలా వేసుకుని దీంట్లో కొంచెం మనం ఉప్పు వేసుకుందామండి. నేను కొంచెం ఎక్కువగానే వేసాను, అంటే సరిపోతుంది నేను వేసింది. మీరు టేస్ట్ చూసుకొని వేసుకోండి. ఇదిగోండి మొత్తం బాగా స్మాష్ అయ్యే వరకు ఇలా చేసుకోండి. మనం నూనెలో బాగా ఉడకబెట్టాం కాబట్టి తొందరగానే అయిపోతుందండి. మనం ఎక్కువగా కష్టపడాల్సిన పని ఏం లేదు. మనం ఇలా మిక్సీ పట్టుకోకుండా రోట్లో వేసుకుంటే ఏంటంటే రోటి పచ్చడి వచ్చేసి తొలకలు తొలకలుగా బాగుండిద్దండి. మనం మిక్సీలో వేసుకున్నాం అంటే అంత మెత్తగా పేస్ట్ లాగా అయిపోతుంది. మనకు పచ్చిమిర్చిలో ఉన్న విత్తనాలు కానీ టమాటాల్లో ఉన్న విత్తనాలు అన్నీ నలిగిపోతే ఏంటంటే పళ్ళ పచ్చడి వచ్చేసి కలరు మారిద్దండి, టేస్ట్ కూడా మారిపోయిద్ది. మనం రోట్లో నూరుకునే వాటికి ఏంటంటే మిర్చిలో కానీ టమాటాల్లో కానీ విత్తనాలు ఉంటాయి కదండి, అవేమి మనం మెత్తగా రుబ్బుకోం కదా, కలరు పచ్చడి టేస్ట్ బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీ కామెంట్ని మాకు తెలియచేయండి. ఇదిగోండి చూపిస్తున్నాను. మనం ఇలా రోట్లో చేసుకునే పచ్చడి చాలా బాగుండిద్దండి. మనం మిక్సీలో వేసుకుంటే ఏంటంటే మెత్తగా అయిపోతుంది కదా, కానీ మనం రోట్లో నంచుకున్నది కొంచెం తొలకలు తొలకలుగా మనం తినేటప్పుడు మన పంటి కింద తగులుతూ క్రిస్పీగా ఉండిద్దండి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీ కామెంట్ని మాకు తెలియచేయండి. నేను ఈ పచ్చడి చేసిన తర్వాత తిని అందరూ చాలా బాగుందని మాకు ఒక్క పూటలోనే అయిపోయిందండి ఈ పచ్చడి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీ కామెంట్ తెలియచేయండి. ఇలా చేసుకుంటే ఏంటంటే మంట ఉండదు, పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. ఇది వేడివేడి అన్నంలో వేసుకుని కొంచెం నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీ కామెంట్ని మాకు తెలియచేయండి. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా కోసం, మా పిల్లల కోసం. ఇదిగోండి నేను మీకు చూపిస్తున్నాను చూడండి, ఎక్కడ కూడా మెత్తగా అయిపోకుండా చూసారా. అదిగోండి మనకు మధ్య మధ్యలో టమాటాలు అవన్నీ కనిపిస్తున్నాయి. ఇలా తొలకలుగా ఉంటే చాలా బాగుండిద్దండి.
ఇప్పుడు ఇంత రిస్క్ పడలేక అందరూ మిక్సీలు వేసుకుంటున్నారు, కానీ మీరు ఇలాగ ట్రై చేయండి. ట్రై చేసి మీకు దీని టేస్ట్, మిక్సీ పట్టిన పచ్చడి టేస్ట్ మీరు ఒకసారి తిని చూడండి. నేను ఎప్పుడు కూడా మిక్సీ వేయనండి. ఇలా రోలు అవైలబుల్గా ఉంటే రోట్లో నూరుకుంటాను.